హాయ్ అండి, welcome back to my channel. Nenu na kutumbam and vlogs. నేనైతే నిన్న ఈవినింగ్ 5:30కి వ్లాగ్ అయితే షూట్ చేయడం స్టార్ట్ చేశాను. అంటే ఇది ఈవినింగ్ వ్లాగ్ అన్నమాట. ఈవినింగ్ వ్లాగ్ చూసేయండి, చాలా రోజులు అవుతుంది ఈవినింగ్ వ్లాగ్ షేర్ చేయకైతే. ఇక్కడ ఈరోజు అయితే ఈ వీడియోలో నేను మంచి స్నాక్ రెసిపీ అండ్ హెయిర్ గ్రోత్కి మంచి హెయిర్ ఆయిల్ కొత్తగా నేను చూపించబోతున్నాను. ఖచ్చితంగా నచ్చుతుంది, దానివల్ల ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుంది. అందుకనే నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇక్కడైతే నేను మినపప్పు ఇడ్లీ రవ్వ నానబెట్టాను, అది పట్టాలన్నమాట. ఇంకా ఈలోపు పిల్లలు అయితే వచ్చారు. వాళ్ళు రాగానే పెసరట్టు పిండి ఉండిందనమాట, ఇంకా పెసరట్టు వేసి ఇచ్చాను. ఇక్కడ చూడండి, గల్లగురి అంటాం మేమైతే, అది మట్టితో చేసింది గల్ల అంటారు కదా, అది ఇరిగి పగిలిపోయిందనమాట, చెయ్యి స్లిప్ అయినది. ఇంకా అది అట్లా అనమాట. కొంచెం ఫీల్ అయినా పిల్లలు మమ్మీ గోల్కొండకి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాం అనమాట. మా పాప కొనిచ్చుకుంది, మమ్మీ పగలగొట్టినవా అని అంటా ఉందనమాట. అవునా సారీ మళ్ళీ కొనిస్తా అని చెప్పాను. ఇంకా పాప అయితే రైస్ తింటా ఉంది, బాబు అయితే దోశ వేయమంటే దోశ వేసి ఇచ్చాను. ఇక్కడైతే మార్నింగ్ పాలకూర పప్పు చేస్తున్నాను అనమాట. పాలకూర పప్పు కొంచెం వేడి పెట్టి ఇంకా దాన్ని ఒక గిన్నెలోకి వేసి పోసేసి ఇంకా వాష్ చేయొచ్చు, అంట్లు కడిగేద్దామని చెప్పి ఇలా వేడి చేసి పోస్తున్నాను. ఇట్లా చేస్తే పాడవకుండా, అయినా నా కర్రీస్ ఏం పాడవండి, కాకపోతే అట్లా వేడి చేస్తే పాప తింటుంది కదా అని వేడి చేశాను. అట్లా వేడి చేసి మనం పెడితే కూడా తొందరగా ఖరాబ్ అవ్వవంట. ఇంక ఇక్కడైతే పిల్లల కోసం అయితే స్నాక్ రెసిపీ కొంచెం ఎప్పుడు చేసుకునేదే, కాకపోతే కొంచెం వెరైటీగా చేస్తున్నాను. ఇది మా ఫ్రెండ్ చేస్తే చూశాను అన్నమాట. ఇంకా నా వ్యూవర్స్కి తెలియదు అన్నట్టు నేను మీకు ఇక్కడ షేర్ చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే అటుకులు వేయించకనైతే చాలా రోజులు అవుతుందన్నమాట. ఇంక ఇక్కడ అటుకులు నూనె కాగిందా లేదా అని చూసి, ఇంకా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు ఈ అటుకులు అయితే. ఇంకా పిల్లలకి అటుకులు వేయిస్తున్నాను. ఇందులో కాల్షియం కూడా పుష్కలంగా ఉంటుంది, చాలా మంచివి అటుకులు అనేవి. వీటిని అయితే డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. కొంతమంది అయితే వేయించి చేస్తారు పోహా, నేనైతే అట్లా కాకుండా ఇది పోహా మిక్చర్ని, అటుకుల మిక్చర్ని అయితే ఈ విధంగా చేస్తున్నాను. చూడండి, చాలా రోజుల క్రితం లాస్ట్ ఇయర్ అనుకుంటా ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలోనేమో అటుకుల వీడియోస్, అటుకుల షార్ట్స్ పెట్టున్నాను, ఇప్పుడు పెడుతున్నాను మళ్ళీ. నూనె అనేది కొంచెం మంచిగా వేయించుకునేటట్టుగా కొద్దిగా వేసినామంటే అవి వేగవండి. కొంచెం మంచిగా నూనె వేసుకొని అది కాగిన తర్వాత వేస్తే ఆ విధంగా పొంగుతాయి అన్నమాట అటుకులు అనేవి. తర్వాత సగ్గు బియ్యం వెరైటీ అని చెప్పాను కదా, సగ్గు బియ్యం ఇలా వేస్తారని నేను మా ఫ్రెండ్ చెప్తేనే నాకు చూస్తేనే తెలిసిందనమాట, సగ్గుబియ్యం ఇలా కూడా మిక్చర్లో వేసుకుంటారని చెప్పి. ఇంకా ఈ అటుకులలో కొంచెం సాల్ట్ వేస్తున్నాను, కారం కూడా వేసుకోవచ్చు. ఇంకా మా బాబు అయితే స్పైసీ అంత ఇష్టపడడు కాబట్టి పల్లీలు, పుట్నాల పప్పు, కరివేపాకు, కొద్దిగా సాల్ట్ ఇవి వేసుకొని ఇంకా వేసేసి కలిపేసి ఇంకా మా అత్తమ్మకి, మా బాబుకి, మా పాపకి వేసి ఇచ్చానమాట. ఫుల్ ఖుషి అయిపోయి తింటా ఉన్నాడు. సగ్గుబియ్యం కూడా తేలికగా చూస్తారేమండి కొంతమంది తెలియని వాళ్ళు, కానీ చాలా మంచివి అనమాట సగ్గుబియ్యం కూడా హెల్త్కి అయితే. పాప కూడా మంచిగా ఉన్నాయి మమ్మీ, thank you చేసినందుకని చెప్తా ఉంది, సూపర్ ఉన్నాయి మమ్మీ అని అంటా ఉంది. స్నాక్స్ రోజు వాళ్ళు స్కూల్కి మార్నింగ్ 8:10కి వెళ్ళి ఈవినింగ్ 6కి వస్తున్నారండి. స్నాక్స్ వైజ్గా పెట్టడానికి వస్తుంది, వచ్చి తింటారని చెప్పి చేశాను. తర్వాత నైట్ డిన్నర్లోకి అయితే కాకరకాయ ఫ్రై చేశాను, ఎందుకంటే పాలకూర పప్పు ఉంది కాబట్టి. ఇంకా రైస్ అయితే ఉడుకుతూ ఉంది, అంట్లు అయితే అట్లనే ఉండిపోయినాయి. ఇంకా స్కూల్కి వెళ్తే అయితే టిఫిన్ బాక్సెస్, లంచ్ బాక్సెస్ పెడతాం కదా, అసలు అంట్లు చాలా ఉంటాయి. ఇంకా ఇడ్లీకి నానబెట్టి ఉంచాను కదా, అది కూడా మిక్సీ పడదామని ఇంకా మిక్సీ పడతాను ఇక్కడ. ఇంకా మిక్సీ కూడా పట్టేసాను, వెల్లుల్లిపాయలు పొట్టు తీసేసాను, ఇంకా కిచెన్ టాప్ మొత్తం క్లీన్ చేసుకున్నాను, అంట్లు కూడా కడిగేసాను అనమాట. ఇంకా అల్లం అయితే గీరాలి, పొట్టు తీయాలి. ఈలోపు అయితే మా బాబు అయితే హోంవర్క్ చేసుకుంటా ఉన్నాడు, అలాగే బొమ్మలు చూసుకుంటా కూర్చున్నాడు. ఇంకా నేను బెదిరించేసరికి ఇంకా చేసుకుంటా హోంవర్క్ అని చెప్పి హోంవర్క్ చేసుకుంటా ఉన్నాడు. అసలు ఏంటో అండి, ఎండ ఎండ కొడుతుంది, కూల్గా ఉన్న క్లైమేట్ చాలా ఉబ్బరంగా ఉంది. బట్టలు చూడండి ఎన్ని ఉన్నాయో. నేను అడుగుతున్నా ఇక్కడ, నాన్న కొంచెం హెల్ప్ చేయి నాన్న బట్టలు మడత పెట్టడానికి అని. ఇంకా టీవీలో వాక్యం వస్తుందన్నమాట, ఇంకా అది చూసుకుంటే ఇంకా బట్టలు అయితే మడత పెడుతున్నాం అనమాట. మొత్తానికైతే బట్టలు మడత పెట్టాము, నేను మా పాప ఇద్దరం కలిసి బట్టలు అయితే మడత పెట్టామండి. అసలు ఈవినింగ్ మార్నింగ్ కంటే ఈవినింగ్, మార్నింగ్ ఏమో హడావుడి ఉంటుంది, ఈవినింగ్ ఏమో ఎక్కువ పని ఉంటుందండి. అసలు కూర్చున్నంతసేపే, పడుకున్నంతసేపే, ఒరిగినంతసేపే ఫ్రీ టైం అనేది, ఇంకా ఆల్వేస్ వర్క్ ఉంటుంది. అసలు ఇంట్లో పని అయితే అస్సలు కనపడదండి, ఎంత చేసినా కనపడదు, నువ్వేం చేస్తున్నావు అని అంటారు. ఇంకా అందరికీ ఇది కామనే కదా, కానీ చాలా పని ఉంటుందండి ఇంట్లో. ఇంకా ఇక వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పడదాం అనుకున్నాను, పట్టలేదు. ఇంకా ఇక్కడైతే మా బాబుకు బెంటెన్ వాచ్ కోసము వాళ్ళ డాడీతో ఏడ్చి మరీ తెప్పించుకున్నాడు అనమాట. ఇదేదో ప్రాజెక్ట్ వర్క్ ఉందంట, మా పాప అయితే అవి తెప్పించుకుంది. ఇంకా బెంటెన్ వాచ్తో ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ఇంకా హస్బెండ్ అయితే వచ్చారన్నమాట. ఇంకా నైట్ అయిపోయింది. ఇంకా నేనైతే ఇక్కడ ఒక మంచి అటుకుల మిక్చర్ చూపించాను కదా, ఇప్పుడు హెయిర్ గ్రోత్కి అయితే మంచి హెయిర్ ఆయిల్ అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, parachute oil and castor oil, ఆముదం నూనె తీసుకోవాలి. వెల్లుల్లి ఉంటుంది కదా, అవి సన్నగా కట్ చేసి తీసుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా. ఇది విటమిన్ ఈ క్యాప్సల్స్ మనకు మెడికల్ షాప్లో దొరుకుతాయి అన్నమాట. ఏ మెడికల్ షాప్లో అయినా దొరుకుతాయి కంపల్సరీ.
ఇవి చాలా బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. వెల్లుల్లి ఏంటబ్బా కొబ్బరి నూనెలు అని అనుకోకండి, చాలా హెయిర్ గ్రోత్ అనేది ఫాస్ట్గా ఉంటుందన్నమాట. వెల్లుల్లిలో కొలాజిన్ అనేది జుట్టు పెరుగుదలకు, ఉత్పత్తికి చాలా ఉపయోగపడుతుంది. ఇంకా దీంట్లో జింక్ అండ్ సెలీనియం ఖనిజాలు కూడా ఉంటాయి అన్నమాట. జుట్టు పెరుగుదలకి ఫాస్ట్ గ్రోత్ అనేది ఉంటుంది. చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఒకవేళ మీరు గూగుల్లో సెర్చ్ చేసినా మీకు తెలుస్తుంది వెల్లుల్లి వల్ల హెయిర్ గ్రోత్కి ఎటువంటి ఉపయోగాలు ఉంటాయని చెప్పి. ఇంకా ఇక్కడ చూడండి ఎలా తీసుకోవాలో క్వాంటిటీ నేను చూపిస్తున్నాను. ఆముదం నూనె గురించి అయితే చెప్పక్కర్లేదు, క్యాస్టర్ ఆయిల్ గురించి. ఒక 2 టేబుల్ స్పూన్స్ మనము కోకోనట్ ఆయిల్ తీసుకుంటే 1 టేబుల్ స్పూన్ మనము క్యాస్టర్ ఆయిల్ తీసుకోవాలన్నమాట. అంటే నేను 2 టేబుల్ స్పూన్స్ క్యాస్టర్ ఆయిల్ తీసుకున్నాను, 4 టేబుల్ స్పూన్స్ కోకోనట్ ఆయిల్ తీసుకున్నాను అనమాట. క్వాంటిటీ అయితే ఇట్లా తీసుకోవాలి. నేనైతే సగము ఆముదం నూనె, సగము కొబ్బరి నూనె తీసుకున్నాను. Castor oil and coconut oil తీసుకున్నాను. కొంతమందికి పట్టించిన కోకోనట్ ఆయిల్ అయితే పడదండి. మేమైతే రెగ్యులర్గా పారాషూట్ ఆయిలే వాడతాం అన్నమాట. చూడండి, అది జిడ్డుగా ఉంటుంది కాబట్టి కొంచెం ఇబ్బంది పడతారనమాట. అందుకోసం మనం 1 టేబుల్ స్పూన్ క్యాస్టర్ ఆయిల్ తీసుకుంటే 2 టేబుల్ స్పూన్స్ కోకోనట్ ఆయిల్ తీసుకోవాలన్నమాట. ఇది మనము ఇట్లా వేడి చేసుకోకుండా మనము ఎండలో కూడా పెట్టచ్చు. వెల్లుల్లి వేసుకొని 2 విటమిన్ ఈ క్యాప్సల్స్ వేసుకొని దాంట్లో ఒక ఇప్పుడు చూపించినటువంటి ఒక కంటైనర్లో పోసుకొని 2 డేస్ ఎండలో పెట్టి కూడా మనం పెట్టుకోవచ్చు. మంచి బెనిఫిట్స్ ఉంటాయి. నేనైతే మెంతులు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఎండ లేదు కాబట్టి నేను నైట్ ప్రిపేర్ చేశాను కాబట్టి కొంచెం గోరువెచ్చగా చేసాను అనమాట. ఓన్లీ పారాషూట్ ఆయిల్ అయినా సరే గోరువెచ్చగా చేసి తలకు పట్టిస్తే హాయిగా ఉంటుంది, హెయిర్ గ్రోత్ కూడా మంచిగా ఉంటుందండి. ఇది కూడా ఒక టిప్ హెయిర్ గ్రోత్ కోసం. అయితే నేను ఎండ లేదు కాబట్టి ఈ విధంగా వేడి చేసుకున్నాను. ఎండలో పెట్టుకోండి, మీకైతే టైం ఉంటే, ఎండ ఉంటే మాత్రం. ఇది రైనీ సీజన్ కాబట్టి అలా గోరువెచ్చగా వేడి చేసి మెంతులు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. వేసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఇంకొక కంటైనర్లో సీసం దాంట్లో ఆ సీసాలో పోసుకుంటున్నాను. హెయిర్ అనేది సిల్కీగా, హెయిర్ గ్రోత్ అనేది చాలా మంచిగా ఉంటుంది. నైట్ పెట్టుకొని మార్నింగ్ హెడ్ బాత్ చేసుకుంటే సరిపోతుంది. జిడ్డు అని ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనము ఎప్పుడైనా వాడుకోవచ్చు. తప్పకుండా మీరు ట్రై చేయండి, మీరే నాకు చెప్తారు. ఒక 1 మంత్ వాడి చూడండి, ఒక 15 డేస్ వాడినా మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఈరోజు వ్లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్. Okay, bye bye.